అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని చిన్మయ నగర్ సమీపంలోనే ఉన్న జేఎన్టీయూ విశ్వవిద్యాలయం నందు గురువారం సాయంత్రం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల ఇన్ఛార్జ్ ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు ఆధ్వర్యంలో బెంగళూరుకు చెందిన రోమన్ టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్ బెంగళూరు వారితో అనంతపురం జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల అవగాహన ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. ఈ సందర్భంగా జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు మాట్లాడుతూ జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలలో చదివే విద్యార్థినులకు ఎంతో ఉపయోగకరంగా ఈ అవగాహన ఒప్పందం ఉపయోగపడుతుందన్నారు. ముఖ్యంగా రోమన్ టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్ వారు జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలలో విద్యార్థినులకు సాఫ్ట్వేర్ స్కిల్తో పాటు ఎంప్లాయ్మెంట్ పబ్లిసిటీ కల్పించడానికి ఒక ఒప్పందం కుదుర్చుకోవడం జరిగిందని, ఈ ఒప్పందం జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల విద్యార్థినులకు ఎంతగానో ఉపయోగపడుతుందని జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాల ఇన్ఛార్జ్ ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రోమన్ టెక్నాలజీ ప్రైవేట్ లిమిటెడ్ బెంగళూరుకు చెందిన ప్రతినిధులు రక్షిత్ శెట్టి, డైరెక్టర్ వెంకట్రెడ్డి, ప్రాజెక్ట్ మేనేజర్ భానుమూర్తి, జేఎన్టీయూ ఇంజనీరింగ్ కళాశాలకు సంబంధించిన ప్రొఫెసర్ హిమబిందు, ప్రశాంతి, ఇతర ప్రొఫెసర్లు పాల్గొన్నారు.